హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అంటే మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అమలు కావాల్సినటువంటి పథకాలన్నీ కూడా మనకు డైరెక్ట్గా మార్చి నెలకైతే పోస్ట్ పోన్ చేశారు. సో ఏ ఏ పథకాలు ఈ యొక్క మార్చిలో అమలు కాబోతున్నాయి, ఏ పథకాల ద్వారా ఎంతమంది లబ్ధి పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తున్నారండి. అందులో భాగంగానే ఈ యొక్క మార్చి నెలలో మనకు కొన్ని పథకాలైతే అమలు చేయబోతున్నారు. బేసిక్గా మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అమలు కావాల్సినటువంటి, అంటే చేయూత సహా పలు పథకాలన్నింటినీ కూడా మనకు మార్చిలోకి అయితే మార్చేశారన్నమాట. సో ఈ యొక్క మార్చినటువంటి పథకాలు ఏంటో క్లారిటీగా మనం వన్ బై వన్ అయితే చూద్దాం. సో మొట్టమొదటిగా మనకు ఈ యొక్క మార్చి నెలలో 1వ తేదీన ఒక 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయండి. సో ఈ యొక్క మార్చి నెలలో మనకు అమలు కాబోయేటువంటి ఆ యొక్క 2 పథకాలలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫస్ట్గా మనకు ఇచ్చేటువంటి పథకం వచ్చేసి మనకు ఈ యొక్క రేషన్ అండి. ఈ రేషన్లో ఈసారి మనకు రాగి పిండి అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో మనకు 1 కిలో రాగి పిండి అయితే ఇస్తారు. అలాగే ఈ యొక్క రాగి పిండితో పాటుగా మనకు రాగులు, జొన్నలు ఇవి కూడా అయితే మనకు చాలా ఏరియాస్లో అయితే మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు ప్రకటించడం అయితే జరిగింది. అలాగే తర్వాత వచ్చేసి మనకు వైయస్సార్ పెన్షన్ కానుక అండి. ఈ వైయస్సార్ పెన్షన్ కానుక పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులందరికీ కూడా 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఈసారి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. బేసిక్గా మనకు 5 రోజుల పాటు పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి. కానీ ఈసారి మరో 2 రోజులు అదనంగా అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈసారి పెన్షన్లో మనకు పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు అమలు చేస్తున్నారు కదా. ఇందులో ఈసారి పెన్షన్దారులకు వచ్చినటువంటి శుభవార్త ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ ఎవరికైతే బయోమెట్రిక్ పడదో వాళ్ళందరికీ కూడా ఐరిస్ ద్వారా అయితే మనకు ఈ యొక్క బయోమెట్రిక్ అనేది అంటే ఐరిస్ ద్వారా అయితే తీసుకొని పెన్షన్లు ఇస్తుంటారు. కానీ ఈసారి మనకు ఈ యొక్క ఐరిస్ కానీ అలాగే మనకు బయోమెట్రిక్ కానీ రెండు వర్క్ కాకపోతే మనకు వాలంటరీ యాప్ అయితే మనకు ఒకటి రిలీజ్ చేశారండి పెన్షన్ కానుకకు సంబంధించి. వాళ్ళు తమ ఫోన్లో ఒక ఫోటో అనేది తీసుకొని డైరెక్ట్గా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇవి రెండు వచ్చేసి మనకు యథాతథంగా ప్రతి ఒక్క నెలలో కూడా ఈ రెండు పథకాలు కంపల్సరీ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక మనకు ఈ యొక్క 2024 మార్చి నుంచి 1వ తేదీ నుంచి మనకు ఈ యొక్క పథకాలు అయితే మనకు అమలు కాబోతున్నాయి అనమాట. సో మరొక పథకం కూడా మనకు మార్చి 1వ తేదీనే అమలు కాబోతుందండి. సో ఈ యొక్క పథకం వచ్చేసి బేసిక్గా ఫిబ్రవరి 29న మనకు లాంచ్ కావాల్సిన పథకం అనమాట. అయితే ఈ పథకాన్ని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం వాయిదా వేసి మనకు మార్చి 1వ తేదీకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తుంది అనమాట. సో ఆ పథకం ఏంటంటే ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4 విడతల్లో పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అయితే మనకి ఇస్తుందన్నమాట. సో ఈ యొక్క పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ వచ్చేసి మనకు తల్లుల ఖాతాలలోకి అయితే జమ చేస్తారండి. ఈ తల్లుల ఖాతాల్లో పడ్డటువంటి డబ్బులంతా కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరూ కూడా డబ్బులు వారి ఖాతాల్లోకి క్రియేట్ అయిన 10 రోజుల లోపల నేరుగా కాలేజీలో అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క ప్రణాళికలు అయితే చేస్తుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు మార్చి 1వ తేదీన కృష్ణా జిల్లాలో అయితే మనకు విడుదల చేయబోతున్నారండి. కృష్ణా జిల్లా నుంచి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఈ డబ్బులను మనం అయితే ఖర్చు పెట్టుకోకూడదండి. 10 రోజుల లోపల కాలేజీలు అయితే కట్టేయాలి. సో ఇది మనకు మొట్టమొదటిగా మనకు మార్చి 1వ తేదీన ఈ విధంగా మనకు మొత్తం మీద 3 పథకాలు అయితే ఇచ్చారన్నమాట. 2 కామన్గా ప్రతి నెల కూడా అమలయ్యే పథకాలు అయితే, మరొకటి వచ్చేసి మనకు ఇప్పుడు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఇక మనకు చూసుకున్నట్టయితే మార్చి 5వ తేదీన రైతులందరికీ కూడా అన్నమయ్య జిల్లా మనకు అన్నమయ్య జిల్లాలో మార్చి 5వ తేదీన Input Subsidy. సో ఈ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉచిత పంటల బీమా, వైయస్సార్ ఉచిత పంటల బీమా పథకంలో భాగంగా Input Subsidy అమౌంట్ అంటే పంటల నష్టపరిహారం అయితే చెల్లిస్తారన్నమాట. సో రీసెంట్లీ మనకు 2023లో చూసుకుంటే మీచాంగ్ తుఫాన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క మీచాంగ్ తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఈ యొక్క మీచాంగ్ తుఫాన్ వల్ల పంట నష్టం అనేది పోయి ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి Input Subsidy అమౌంట్ను మార్చి 5వ తేదీన అన్నమయ్య జిల్లాలో మనకైతే ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారన్నమాట. అయితే ఈ డబ్బులను విడుదల చేసేందుకు అర్హుల లిస్టులు కూడా ఆల్రెడీ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాలలో విడుదల చేశారు. అలాగే నేను మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఇక మార్చి 7వ తేదీన ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు అనకాపల్లి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలలోకి 18,750 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క పథకంలో భాగంగా వైయస్సార్ చేయూత పథకంలో మనకు 4 ఏళ్లలో 75,000 రూపాయలు ఇస్తామని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్నికల మేనిఫెస్టోలో లాస్ట్ టైం సీఎం కాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారండి. సో ప్రకటించినటువంటి విధంగానే మనకు ప్రస్తుతం చూసుకుంటే 3 విడతల డబ్బులు అయితే వేసేశాడు. ఇక నాలుగో విడతకు సంబంధించి సీఎం జగన్ గారు అనకాపల్లి జిల్లాలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి మార్చి 7వ తేదీన వైయస్సార్ చేయూత మిగిలినటువంటి 18,750 రూపాయలనైతే నేరుగా అయితే వేయబోతున్నారన్నమాట.
సో దీనికి సంబంధించి ఫైనల్ అర్హుల లిస్ట్ కూడా వచ్చింది. బేసిక్గా ఈ పథకాన్ని మనకు ఫిబ్రవరిలో అయితే లాంచ్ చేయాలన్నమాట. ఫిబ్రవరి 5 అమలు చేస్తామన్నారు. దాని డేట్ను మార్చి 16కి మార్చారు. 16 నుంచి మళ్ళీ మనకు డేట్ అనేది మార్చి 26కు మార్చారు. 26ను మార్చి ఇప్పుడు ప్రస్తుతానికి మార్చి 7 అయితే ఉందన్నమాట. ఎన్నికల కోడ్ అయితే రాబోతుందండి. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసి మార్చి 7వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇక మనకు మార్చి 10 వచ్చేసి సిద్ధం మీటింగ్ అయితే మనకు బాపట్లలో జరుగుతుందండి. సో మార్చి 10వ తేదీన సిద్ధం మీటింగ్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పబోతున్నారు. సో 1 లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలు అయితే ప్రకటించబోతున్నారండి. ఎందుకంటే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే లక్ష్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో గెలిపే లక్ష్యంగా అయితే మనకు రైతులకు అలాగే ఈ యొక్క మహిళలకు సంబంధించి కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొస్తామని చెప్పేసి నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో చాలామంది ఈ యొక్క రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారండి. సో రైతులందరూ కూడా చాలాసార్లుగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు మాత్రం రుణమాఫీ అయింది, కానీ తర్వాత చూసుకున్నట్టయితే మనకు రుణమాఫీ సక్రమంగా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. అయితే ఈసారి 175కి 175 గెలవాలనే లక్ష్యంతో ఈ మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకి మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు. మేనిఫెస్టోలో మహిళలకు మరో 2 కొత్త పథకాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. మేనిఫెస్టో అనేది మనకు మార్చి 10వ తేదీన విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక మనకు మార్చి 15వ తేదీన EBC Nestham అండి. బేసిక్గా ఈ యొక్క EBC Nestham పథకం కింద 3 విడతల్లో ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి 45,000 రూపాయలను 3 విడతలు అయితే వేస్తామని చెప్పారండి. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ ఫిబ్రవరి 21వ తేదీనైతే EBC Nestham date అయితే అనౌన్స్ చేశారు. కానీ దాన్ని మనకు మార్చి మనకు ఫిబ్రవరి 27కి అయితే దాన్ని పోస్ట్ పోన్ చేశారు. పోస్ట్ పోన్ చేసిన తర్వాత ఫైనల్గా మనకు మార్చి 15వ తేదీకి ఈ పథకాన్ని అయితే మనకు లాంచ్ అయితే చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ కూడా అయితే వచ్చేసింది. ఆ లిస్ట్ కూడా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క EBC Nestham పథకాన్ని నంద్యాల జిల్లాలో మనకు భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ యొక్క డబ్బులు అయితే వేస్తారన్నమాట. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మార్చి 19న నెల్లూరు జిల్లాలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు జగనన్న వసతి దీవెన పథకంలో భాగంగా రెండో విడత డబ్బులను 10,000 రూపాయలను అర్హత కలిగినటువంటి తల్లుల ఖాతాకు వేస్తారండి. డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క భోజన వసతి ఖర్చుల నిమిత్తమై ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే మనకు తీసుకువచ్చారండి. ఈ పథకంలో భాగంగా మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి 20,000 రూపాయల్లో లాస్ట్ ఇయర్ మనకు ఈ యొక్క 10,000 రూపాయలు అయితే వేశారండి. ఇంకా ఈ ఇయర్ ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి అంటే 2023-24 సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ ఇయర్కి మనకు ఎండింగ్ కాబట్టి లాస్ట్ అండ్ చివరి విడతగా 10,000 రూపాయలను మనకు ఈ యొక్క మార్చి 19 తేదీన అయితే వేస్తారండి. సో 19 తేదీన వేసిన తర్వాత మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చేస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ అయితే మనకు వెళ్తాం కాబట్టి, అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే మనం ఈ యొక్క పథకాలను అయితే అమలు చేయాలండి. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇంకా పథకాలు అమలు చేయడానికి అయితే లేదు. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఈసీ పెట్టినటువంటి రూల్ అన్నమాట అది. కాబట్టి ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయి. ఇన్ కేస్ ఎన్నికల కోడ్ కనుక మనకు వచ్చేస్తే, ముందుగానే వచ్చేస్తే ఈ పథకాలన్నీ కూడా బ్రేక్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే ఎన్నికల కోడ్ రిలీజ్ అయిన తర్వాత పథకాలు అమలు చేయకూడదు కాబట్టి మనకు బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. మ్యాక్సిమం అయితే మనకు ఈ యొక్క 15 తేదీ వరకు ఉన్నటువంటి పథకాలన్నీ కూడా అమలు అవ్వచ్చు. సో 19 తేదీన అమలయ్యే పథకం అయితే మనకు ఈ యొక్క విద్యా దీవెన ఉంది. సో దాన్ని కూడా అయితే మనకు అమలు చేసిన అనంతరం మనకు ఎన్నికల కోడ్ కనుక రిలీజ్ అయితే మనకు ఏ ప్రాబ్లం లేకుండా అన్ని పథకాలు అయితే అమలవుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి వీటికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను. ఫర్దర్గా ఈ యొక్క డేట్స్ చేంజ్ అయినా ఎప్పటికప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.